మండల కేంద్రమైన ఉదయగిరిలో ఏబీఎం ఆస్తుల పరిరక్షణ కమిటీ వారు తెలుగు బాప్టిస్ట్ ఐక్యవేదిక సభ నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఉదయగిరి పట్టణంలో ఉన్నటువంటి ఏబీఎం ఆస్తులు జోలికి వస్తే ఇంతటి వారినైనా సహించేది లేదని వారు హెచ్చరించారు. గతంలో కానీ ఇప్పుడు కానీ ఏబీఎం ఆస్తులు కొన్నవారు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉంటే అవి చెల్లవు అని, గతంలో అమ్మిన వారు ఎవరైనా వారికి సహకరించిన వారు కూడా చట్టరీత్యా నేరస్తులని కొత్త కమిటీ ఏర్పాటు చేసిన తదుపరి ఆస్తులు కొన్నవారు వచ్చి అవి లీగల్గా ఉన్నాయో లేదో పరీక్షించి తదుపరి కమిటీ నిర్ణయం తీసుకుంటుందని, అప్పటి వరకు ఎవరైనా అక్రమంగా ప్రవేశించి నిర్మాణాలు చేపట్టాలని కబ్జా చేయాలని ప్రయత్నిస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయని తెలియజేశారు. ఏబీఎం ఆస్తుల పరిరక్షణ కమిటీ వారు చెన్నై హైకోర్టు వారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కాపీలను స్థానిక తహసీల్దార్ వారికి, సబ్ రిజిస్టర్ ఆఫీస్, స్థానిక police station circle inspector N వెంకట్రావుకి ఆ కాపీలను అందజేయడం జరిగింది. ఎవరైనా ఏబీఎం కాంపౌండ్లో ఎలాంటి నిర్మాణాలు జరగకుండా చూడాలని అధికారులను కోరారు.
అది కొంతకాలం ఆగండి, మీరు ఎవరు దానిలోకి వెళ్ళకూడదు. అదొకటి madam. That is that is our request.
local కూడా protection committee ఉంటుంది.
నమస్తే.
ఇదిగో మేడం లోకల్లో జకరయ్య గారు, వెంకటయ్య గారు ఎక్కడ ఎక్కడ వెంకటయ్య గారు?
లోకల్ ప్రొటెక్షన్ కమిటీ ఉంటుంది.
వెంకటయ్య గారు,
ఎస్ వెంకటయ్య గారు రండి ముందు. చెప్పండి. కిషోర్,
ప్రసాద్,
వీళ్ళు ఇక్కడ ప్రొటెక్షన్ కమిటీ.
కిషోర్ వీళ్ళంతా లోకల్ మేడం, మిమ్మల్ని వచ్చి కలుస్తారు మేడం.
కిషోర్, ప్రకాష్, కరుణ, వీళ్ళే లోకల్.
అంటే ఏ ఎలాంటి కట్టడాలు ఏదైనా జరిగితే మాత్రం వాళ్ళు వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు మేడం. Thank you.
Election commission వేసి ఆయన ఆధ్వర్యంలో ఎన్నికలు జరపాలని చెప్పి కూడా హైకోర్టు తీర్పు ఇచ్చింది. కాబట్టి అంశాలతో కూడినవన్నీ కూడా అప్పటి వరకు కూడా ఇతరులు ఎవరైతే ఉన్నారో ఆ ఆస్తుల్లోకి వెళ్లకుండా ఉండటానికి సంరక్షించే బాధ్యత ప్రభుత్వ అధికారిగా మీది అని చెప్పేసి మీకు ఈ అర్జీ ఇస్తున్నాం.
ఈ మండలంలో ఉదయగిరి
అట్లనే జడ్జిమెంట్ కాపీ కూడా మీకు సబ్మిట్ చేస్తున్నాం.
జడ్జ్మెంట్ కాపీ కూడా మీకు అందజేస్తున్నామండి. మేము కోరుకునేది ఏంటంటే ఒక్కటే ఒకటే మేడం, ఉదయగిరిలో ఏదైతే మిషన్ ప్రాపర్టీస్ ఉన్నాయో ఈ రోజు నుండి జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి ఇరవై నాలుగు పంతొమ్మిది జడ్జిమెంట్ వచ్చింది. ఏ ఒక్కరూ అన్యాక్రాంతంగా దానిలో ప్రవేశించడం కానీ ఎలాంటి కట్టడాలు కానీ జరగకూడదు.
ప్రార్థనలో ఇట్లాంటివి చేసుకో.
అవి మిగతా కార్యక్రమాలు చర్చికి సంబంధించి క్రైస్ట్కి సంబంధించిన ఏ కార్యక్రమం చేయొచ్చు మేడం. అంతేగాని కన్స్ట్రక్షన్స్ మా మాది కానీ ఆక్యుపై చేసుకోవటం కానీ బిల్డింగ్లు కట్టడాన్ని అది చేయకూడదు మేడం. రెండు నెలల్లో జడ్జి గారు వస్తున్నాడు, రిటైర్డ్ జడ్జి వస్తున్నాడు, అన్ని ఫీల్డ్స్కి వస్తాడు, ఇక్కడ కూడా వస్తారు ఆర్బిట్రేటర్. ఆయన వచ్చి ఎలక్షన్ జరిపిస్తాడు. ఎలక్షన్ జరిపించిన తర్వాత అన్ని ప్రాపర్టీస్ ఎవరికైనా కార్యక్రమం ఏంటంటే మనం వచ్చి ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఉదయగిరిలో ఎలాంటి అక్రమ కట్టడాలు మన బ్యాప్టిస్ట్ మిషన్ ప్రాపర్టీస్ సంబంధించి ఏదైతే ఉన్నదో దానిలో ఏ ఒక్కరూ అక్రమ కట్టడాలు కట్టడానికి కానీ ఆక్రమించుకోవడం కానీ అన్యాక్రాంతంగా ఎవరైనా ప్రవేశించడం కానీ జరగరాదు. అలాంటి జరగని ఎడల కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి తప్ప కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఏ ఒక్కరూ దానిలోకి వెళ్ళకుండా మేము కమిటీ వచ్చే వరకు, కొత్త కమిటీ రీఆర్గనైజేషన్ తరఫున కొత్త కమిటీ వచ్చే వరకు దాని జోలికి ఎవరు పోకుండా ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. క్రైస్తవ సమాజం ఉదయగిరి మండలం అంత కమ లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓ గారిని సంప్రదించడం జరిగింది. ఎంఆర్ఓ గారు మా యొక్క రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి ఎలాంటి కట్టడాలు కానీ ఎలాంటి ఆక్యుపేషన్స్ కానీ జరగకుండా చూస్తాము, అది మా రెస్పాన్సిబిలిటీ అని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మేము కూడా సమాజానికి కూడా చెప్పేది ఏంటంటే, ఉదయగిరి సమాజానికి కానీ గ్రామానికి కానీ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి కానీ మేము చెప్పేది ఏంటంటే, ఎవరు కూడా క్రైస్తవ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో కొత్త కమిటీ వచ్చే వరకు దయచేసి ఎవరు కూడా ఆ యొక్క ప్రాపర్టీలోకి ఎంటర్ కాకూడదు. అన్యాక్రాంతంగా ఎవరైనా ఎంటర్ అయ్యారంటే అది మీరు కోర్టు ధిక్కరణ కింద వస్తున్నది. కాబట్టి దయ ఉంచి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కూడా మా యొక్క ప్రాపర్టీస్లోకి ఎంటర్ కాకూడదు, అక్రమ కట్టడాలు కానీ అక్రమంగా ఆక్యుపై చేయడం కానీ చేయకూడదు. ఇది ఉదయగిరి మండలానికి సంబంధించి ఉదయగిరి క్రైస్తవ సమాజానికి సంబంధించి మా యొక్క విజ్ఞప్తి.